Hello hi friends, welcome to our channel. నేను మీ కేఎంఆర్. ఇవాళ అయితే మీకు ఒక మంచి ప్లాట్ అయితే చూపిద్దామని వచ్చేసాను. నార్త్ ఈస్ట్ కార్నర్ ప్లాట్ అనమాట. సో ఇది మనకు సైజ్ చూసుకుంటే ఎలా ఉంది అంటే ఈస్ట్ ఫేసింగ్ మనకు ముప్పై మూడు ఫీట్ల రోడ్డు ఉంది. ఇది అరవై ఐదు, ఇది నలభై నాలుగు సైజ్ అనమాట. ఇక్కడ చూసుకోండి, మనకు బ్యాక్ సైడ్ మీకు క్లియర్గా రోడ్ అయితే కనపడుతుంది. అక్కడ మనకి ఏదైతే రోడ్డు కనపడుతుందో అది మొత్తం కూడా బెంగళూరు హైవే అనమాట. ఆ తర్వాత ఆ బ్యాక్ సైడ్ చూస్తే మీకు మనకు దివిటిపల్లికి సంబంధించిన IT SEZ కానీ, ఆ తర్వాత అమర్రాజా కంపెనీ కానీ ఇవన్నీ పక్కలే ఉంటాయన్నమాట క్లియర్గా. సో ఇక్కడ మనం చూసుకుంటే ఇటు సైడు ఒక వన్ కిలోమీటర్ వెళ్తే మనకు దివిటిపల్లి రైల్వే స్టేషన్ కూడా ఉంటుంది. ఇక్కడ భూత్పూర్ కూడా పక్కనే ఉంటుంది అన్నమాట మున్సిపాలిటీ. ఇక్కడ నుంచి మూడు కిలోమీటర్లు వెళ్తే మహబూబ్నగర్ టౌన్ వచ్చేస్తుంది. ఇక్కడ నుంచి మూడు కిలోమీటర్లు సారీ ఐదు కిలోమీటర్లు వెళ్తే పోలేపల్లి ఎస్ఈజెడ్ వస్తుంది. అలానే ఇక్కడ నుంచి ఒక ముప్పై నిమిషాల్లో షాద్ నగర్, వన్ అవర్లో అయితే ఎయిర్పోర్ట్కి రీచ్ అయిపోవచ్చు. సో ఇక్కడ మీరు అబ్జర్వ్ చేయండి ఫ్రెండ్స్, మనం ఇక్కడ ఏదైతే కార్ పెట్టున్నామో ఇది మొత్తం కూడా మనకు వచ్చేసి ముప్పై మూడు ఫీట్ల రోడ్ అనమాట. ఇది నార్త్ సైడు, తర్వాత ఈస్ట్ సైడు ఇది కూడా ముప్పై మూడు ఫీట్ల రోడ్ అనమాట. ఇది మొత్తంగా చూసుకుంటే మూడు వందల పద్దెనిమిది గజాల ప్లాట్ అనమాట. ఇది మూడు వందల పద్దెనిమిది గజాల నార్త్ ఈస్ట్ కార్నర్ ప్లాట్ ఇది. మీరు ఇక్కడ పక్కన చూసుకుంటే మనకు సీడ్స్ కంపెనీ అనమాట. ఇది పత్తి సీడ్స్ తయారవుతుంది ఈ కంపెనీలో. ఇది ఆల్రెడీ దగ్గర దగ్గర ఒక పది ఎకరాల్లో ఉంది. బ్యాక్ సైడ్ కూడా ఇంకొక మూడు నాలుగు షెడ్లు కన్స్ట్రక్షన్ చేస్తున్నారు. యువతల అమర్రాజా కంపెనీ కూడా మ్యానుఫ్యాక్చరింగ్ స్టార్ట్ అయిపోయింది. సో మీరు ఓవరాల్గా చూసుకుంటే మనకి ఇక్కడ అమర్రాజా కంపెనీ ఓపెన్ అయింది కాబట్టి ఇక్కడ చాలా ఎంప్లాయ్మెంట్ పెరుగుతుంది. తర్వాత IT IT companies కూడా స్టార్ట్అప్ అయితే అయినాయి. సో ఫ్రెండ్స్, ఇది బెంగళూరు నేషనల్ హైవేకి ఒక గ్రామ పంచాయతీ లేఅవుటే కానీ మీరు అబ్జర్వ్ చేయొచ్చు. డాంబర్ రోడ్లు కూడా వేసినారు, దీంట్లో మొత్తం డ్రైనేజీలు కూడా కట్టినారనమాట. సో ఇది నార్త్ ఈస్ట్ కార్నరు, మూడు వందల పద్దెనిమిది గజాలు ఉంది. మీరు మనకు కావాలంటే స్ప్లిట్ చేస్తే మనకు స్ప్లిట్ చేస్తే ఇది రెండు ప్లా రెండు ప్లాట్లుగా కూడా తీసుకోవచ్చు. ఎందుకంటే రోడ్డు ఫేసింగ్ అరవై ఐదు ఉంది కాబట్టి, పొడవు నలభై నాలుగు ఉంది కాబట్టి రెండు ప్లాట్లుగా ఇద్దరు కూడా కలిపి తీసుకోవచ్చు అనమాట. సో హైవేకు ఉన్నందున ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే ఫుల్ డీటెయిల్స్ కోసం అయితే నాకు కాల్ చేసేయండి ఫ్రెండ్స్. Thank you.